gst తగ్గింపు వల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరే అవకాశం ఉంది అనేటువంటి విషయం మీద అభిప్రాయ సేకరణ అయితే చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా మనతో పాటు మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారు?
Srinivas Kumar, V R Constructions Engineers Association A P state ex officio member, Nellore association advisory committee.
Sir, ఇప్పుడు gst స్లాబ్లో మార్పు చేశారు కదా, సో దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండే అవకాశం ఉంది ప్రజలకి? అదేవిధంగా భవన నిర్మాణం సంబంధించి ఎలాంటి ప్రయోజనం ఉండే అవకాశం ఉంది?
అంటే కన్స్ట్రక్షన్ రిలేటెడ్ దాని మీద ఇది కొంచెం సానుకూలంగానే ఉంది. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్లోబల్గా ఉన్నటువంటి అన్ని మార్కెట్స్ స్లోగా ఉన్న పరిస్థితుల్లో మన ఆంధ్ర మార్కెట్ కానివ్వండి, ఏపీలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా బాగా స్లోగా ఉంది. సో దీన్ని కొంచెం సపోర్టివ్గానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇదే విధంగా ఈ స్లాబులు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు బేసిక్గా టూ స్లాబ్స్ వేశారు, ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్. కానీ మెజారిటీ అన్నీ కూడా ఏదైతే ప్రజలు సామాన్యంగా వాడుతున్నటువంటివి అన్నీ కూడా మెజారిటీ అన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోనే ఉన్నాయి. అంటే గవర్నమెంట్కి ఏదైతే రెవెన్యూ వస్తుందో ఓవరాల్గా వస్తున్న రెవెన్యూలో సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లోనే ఉన్నాయి. అట్లా కాకుండా మెజారిటీ కన్జ్యూమర్స్ అన్నీ కూడా ప్రజలకు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ స్కీమ్ కింద తీసుకొస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంటే కమింగ్ కమింగ్ ఇయర్స్లో ఇట్లాంటి సవరణలు కూడా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే ఆర్థిక మాంద్యంలో ఉన్నటువంటి మన ఇండియా కానివ్వండి, అన్ని కంట్రీస్ కానివ్వండి, ఓవరాల్గా మనం ఏదైతే ఇంపాక్ట్ అయితే ఉందో ట్రంప్ ఇవన్నీ మనం మనకి అనుకూలంగా లేనటువంటి కొన్ని కంట్రీస్ వల్ల మన బేస్, మన ఒకప్పుడు అగ్రికల్చర్ బేస్ ఉన్నటువంటి ఇది సాఫ్ట్వేర్ బేస్ అయినటువంటి పరిస్థితికి వచ్చాం మనం. ఇవన్నీ బాగా ఒడిదుడుకులు లోనవుతూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఖచ్చితంగా వీటన్నిటి మీద దృష్టి సాధి సాధించాలి. బేసిక్గా నెల్లూరు లాంటి చిన్న చిన్న సిటీస్లో ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ లాంటివి ఎక్కువ తీసుకురావాల్సిన అవసరం ఉంది. టోటల్గా మనకి జిఎస్టీలో మెజారిటీ పార్ట్ మనకి అగ్రికల్చర్ తర్వాత కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ ఉంది. gst మనకి అంటే మనకున్న జీడిపిలో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ అనేది సెకండ్ పార్ట్ ఉంది. దీనికి ఏ విధమైనటువంటి సపోర్టు మొదటి నుంచి కూడా ఎక్కడా కూడా మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కా కారణం ఏంటంటే దీంట్లో ఎవరైతే అడగాల్సిన వాళ్ళు ఉన్నారో వీళ్ళు ప్రజలే అడగాలి. ప్రజల నుంచి దీంట్లో ఒక సంఘటితమైనటువంటి అసోసియేషన్స్ ఏమీ లేవు. ఇంజనీర్స్ లాంటి మేము, బిల్డర్స్ లాంటి కొందరు, క్రీడా ఇట్లాంటి వాళ్ళు మాత్రమే అడగలుగుతున్నాం. ప్రజల వైపు నుంచి అడిగేదానికి ఏ విధంగా ఆస్కారం లేదు. కానీ ఓవరాల్గా సఫరర్స్ కానివ్వండి, బెనిఫిషర్స్ కానీ ప్రజలే దీంట్లో. అందువల్ల గవర్నమెంట్ కూడా దీని గురించి సానుకూలంగా ఆలోచించి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి ఇంకా సపోర్ట్ తీసుకొని రావాలని కోరుకుంటున్నాం. అట్లా ఏదన్నా ఒక ఒక ఇండస్ట్రీ పెట్టి, ఒక ఇండస్ట్రీ కానివ్వండి, ఒక బిజినెస్ కానివ్వండి, సో ఒక ఒక కోటి రూపాయలు ఖర్చు పెడితే అది ఒక ముగ్గురు నలుగురు చేతుల్లో మాత్రమే బెనిఫిషియర్స్ ఉంటారు. కానీ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో అట్లా లేదు. కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో ఒక కోటి రూపాయలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోటి రూపాయలు కన్స్ట్రక్షన్లో ఖర్చు అయిందనుకోండి, దాన్ని దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి వివిధ రూపాల్లో అందుతుంది. సో అట్లాంటి ఇండస్ట్రీకి డెఫినెట్గా గవర్నమెంట్ సైడ్ నుంచి ఇంకా కూడా సపోర్ట్ రావాలని కోరుకుంటున్నాం. Thank you sir, thank you so much.
అంటే ట్రంప్ సుంకాల మీద ఇది ఏ విధమైన ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది?
సంపు మొదటి నుంచి చూస్తున్నాం మనం. అతని యాటిట్యూడ్ కానివ్వండి, అతను మాట్లాడుతున్న విధానం కానివ్వండి, పర్సనల్గా ఉంటున్నాయి. ఒక కంట్రీ సైడ్ నుంచి ఒక వ్యక్తి మాట్లాడుతున్నట్టుగా మొదటి నుంచి కూడా లేవు. అతను పర్సనల్గా ఇండియాతో ఇష్యూ ఉంటే ఇండియా గురించి మాట్లాడుతున్నాడు, చైనా నుండి అంటే ఒక మేజర్ కంట్రీ ఇప్పటి వరకు ప్రపంచాన్ని ఒక విధంగా డిక్టేట్ డిక్టేట్ చేయడం కూడా కాదు, ఒక విధమైన దిశానిర్దేశం చేస్తున్నటువంటి కంట్రీ ఈ విధంగా ఉండటం అనేది టోటల్గా మనకున్న అన్ని ఇండస్ట్రీస్, గ్లోబల్లో ఉన్నటువంటి అన్ని ఇండస్ట్రీస్ కూడా దీని మీద ప్రభావం చాలా ఉంది. మోడీ లాంటి నాయకులు, స్ట్రాంగ్గా ఉన్నటువంటి లీడర్సు స్ట్రాంగ్గా ఉన్నటువంటి లీడర్స్ ఉండబట్టి కాస్తన్నా కూడా మనం కోలుకుందానికి దీన్ని చూస్తున్నాం. కానీ దీని ఇంపాక్ట్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద చాలా ఎక్కువ ఉంది.
S K Hidayatullah, Nellore engineers association ప్రెసిడెంట్ని. గవర్నమెంట్ ఈ మధ్య gst స్లాబుల్ని ముఖ్యంగా రెండు రకాలుగా విభజించి సామాన్య ప్రజలకు కూడా మేలు చేకూరే విధంగా చేయడానికి సంతోషకరం. కానీ ఇంకా సామాన్య ప్రజలు వాడేటటువంటి ప్రతి వస్తువుని ఎయిటీన్ పర్సెంట్లోనే ఉంచడం జరిగింది. దానికి గవర్నమెంట్ వారు స్పందించి దీన్ని ఫైవ్ పర్సెంట్ చేసేదానికి రూప దాన్ని రూపకల్పన చేస్తారని మన ప్రధానమంత్రి గారిని కోరుకుంటున్నాను. అట్లాగే మా రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, బిల్డర్స్ రంగంలో కావచ్చు, వాడేటువంటి సిమెంట్ కానీ, స్టీల్ కానీ, తర్వాత ప్లంబింగ్ మెటీరియల్ కాదు, ఎలక్ట్రికల్ మెటీరియల్ కాదు, ప్రతి ఒక్క మెటీరియల్ని కూడా మనకి ఎయిటీన్ పర్సెంట్లోనే ఉన్నాయి. వీటిని ఇంకొకరు తగ్గించి ఫైవ్ పర్సెంట్ స్లాబ్ తీసుకొస్తే నిర్మాణ రంగంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా లాభ పొందుతారు.
భవన నిర్మాణ రంగంలో కూడా, అంటే భవన నిర్మాణ రంగం కీలకం కాబట్టి ఈ రంగం కూడా ఉపయోగపడే విధంగా జిఎస్టీలో మార్పు కావాలని పలువురు డిమాండ్ చేయడం జరిగింది. మరికొంతమంది మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు భవన నిర్మాణ రంగానికి సంబంధించి ఎలాంటి జిఎస్టీలో ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుందంటారు?
సార్, ఈరోజు ఈ ఈ మధ్య గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం మనకు gst మీద ఒక సుంకాలు తగ్గించే ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఇది చాలా ప్రజలకి ఏ స్కీమ్ వచ్చినా కూడా అది సంతోషదాయకము. అది దాంట్లో ఏంటంటే ఎక్కువ మన సామాన్య ప్రజలకి ఎక్కువగా అందుబాటులో ఉండే స్కీమ్ తీసుకుంటే బాగుంటుంది. ఇది ఒక రకంగా చూస్తే బాగానే అంద అంత సంతోషదాయకమైన స్కీమే, కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే ప్రజలు కొద్దిగా ఆలోచనలకు గురవుతున్నారు. ఏదో ఎలక్షన్లు, బీహార్ ఎలక్షన్లు వస్తే ఏదో నామమాత్రము అలాంటివి స్కీములు కాకుండా ప్రజలకి బాగా ఉపయోగపడే భవన నిర్మాణంలో ఎయిటీన్ పర్సెంట్, అలాగే మన ఎలక్ట్రికల్లో, మన ప్లంబింగ్ మెటీరియల్ ఇవన్నీ ఇలాంటివి చాలా ఉన్నాయండి. దీని మీద పెట్రోల్ మెయిన్ ఏంటంటే ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం చేసుకున్న మేజర్ ఇష్యూలో పెట్రోలు, డీజిల్ అనేది ఒకటి. దీని మీద కానీ సుంకాలు gst కానీ తగ్గిస్తే అది విప్లవాత్మకమైన మార్పు రావచ్చు భారతదేశంలో. దీని మీద ఒకసారి పరిశీలించి దీన్ని ఒక దృష్టిలో పెట్టుకొని దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మా అందరూ సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరూ హర్షిస్తారని కోరుకుంటున్నాను.
సో ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒక చిన్న ఇల్లు నుంచి పెద్ద కన్స్ట్రక్షన్స్ వరకు అన్ని రకాల కన్స్ట్రక్షన్స్ కూడా భవన నిర్మాణ రంగం మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి నీడ్స్ కాబట్టి ఈ రంగంలో కూడా మరి gst ధరలలో మార్పు తీసుకొచ్చి, అంటే స్లాబ్లో మార్పు తీసుకొచ్చి తగ్గిస్తే చాలా బాగుంటుంది, ప్రజలందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించాలని మరి ఇంజనీర్స్ కావచ్చు, భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి ప్రముఖులు కావచ్చు చెప్పడం జరిగింది. కెమెరామెన్ మహేష్తో హుసేన్, సాస్ టీవీ, nellore.